డ్రైవర్ కుటుంబానికి డ్రైవర్స్ అండ్ క్లీనర్స్ అసోసియేషన్ సాయం. నెల్లూరు జిల్లా All Andhra Drivers and Cleaners Welfare Association సభ్యుడు అయిన గుమ్మడి సుధాకర్ గత నెల 13వ తారీఖున మరణించడం జరిగింది. మృతుని కుటుంబం నిరుపేదలు కావడంతో తమ తోటి డ్రైవర్స్ అసోసియేషన్ సభ్యులంతా ఐకమత్యంగా మన డ్రైవర్ మిత్రుని కుటుంబానికి మనవంతుగా తక్షణ సాయంగా ఖర్చుల నిమిత్తం 5,000 రూపాయలు నగదును మృతుని కుటుంబానికి అందజేశారు. డ్రైవర్స్ అండ్ క్లీనర్స్ అసోసియేషన్ జిల్లా కమిటీ వారు మృతుడు సుధాకర్ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ మరో 20,000 రూపాయలను అందజేసి మృతుడు సుధాకర్కి 2 నిమిషాలు మౌనం పాటించి సంతాపం తెలిపారు. అనంతరం డి విజయభాస్కర్రావు మాట్లాడుతూ డ్రైవర్ వృత్తి నిరంతరం చావు బతుకుల మధ్య కొనసాగుతూ ఉంటుందని, కాబట్టి ప్రతి డ్రైవర్ తప్పనిసరిగా పోస్టల్ బీమా చేయించుకోవాలని, ఇలాంటి మరణాలు సంభవించినప్పుడు 10 లక్షల వరకు ఆర్థిక సాయం లభిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ కాటి దుర్గారావు, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ డి విజయభాస్కర్రావు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ షౌకత్, జిల్లా ట్రెజరర్ రమేష్, జిల్లా ప్రచార కార్యదర్శి రాము, నాగరాజు, వరప్రసాద్, జిల్లా కమిటీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
All Andhra Drivers and Cleaner Welfare Association Nellore group సభ్యులందరికీ నా నమస్కారం అండి. ఇప్పుడు డ్రైవర్ వృత్తి అన్నది చావు బతుకుల మధ్య ఉంటుంది ఏదైనా కూడా. అందువలన ప్రతి ఒక్క డ్రైవరు యూనియన్లో చేరమని అందరికీ చెప్తున్నాం. కానీ కొంతమంది దాన్ని అశ్రద్ధ చేస్తున్నారు. అట్టాగనే ఇన్సూరెన్స్, పోస్టల్ ఇన్సూరెన్స్ కట్టుకోమని కూడా చెప్తున్నాం అందరికీ. కానీ చాలామంది కట్టట్లేదండి. ఇప్పుడు సుధాకర్ గారి పరిస్థితి కూడా అదే. అదే పోస్టల్ ఇన్సూరెన్స్ కానీ కట్టుంటే ఈరోజు వాళ్ళ కుటుంబానికి ఒక ఆధారం అయి ఉండేది. కానీ ఆయన కూడా అశ్రద్ధ చేశాడు. అలాగే చేయకుండా ప్రతి ఒక్క డ్రైవరు పోస్టల్ ఇన్సూరెన్స్ తీసుకోమని అందరికీ చెప్తున్నామండి. దయచేసి అందరు డ్రైవర్లు పోస్టల్ ఇన్సూరెన్స్ తీసుకోండి. ఇది మనం చేసిన దానివల్ల మన తర్వాత మన ఫ్యామిలీ వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటారని పోస్టల్ ఇన్సూరెన్స్ తీసుకోమని చెప్పడం జరుగుతుంది. అందరూ దయించి పోస్టల్ ఇన్సూరెన్స్ తీసుకోవాలండి. ఈ రోజున సుధాకర్ గారికి సాయం చేయడానికి వచ్చాము, ఆర్థిక సాయం అందించాము.
సాయం చేస్తే 20,000 వస్తాయి. అదే ఇన్సూరెన్స్ కట్టుకుంటే.
ఇప్పుడు సాయం చేస్తే మనం ఇచ్చేది ఎంత వస్తుందండి? అంతా కలిపితే ఒక 20,000 వచ్చింది ఈరోజు. అదే ఇన్సూరెన్స్ చేసుకున్నట్టయితే 10 లక్షలు వచ్చి ఉండేది. ఇన్సూరెన్స్ చేయలేదు. మన స్తోమత ఏంటంటే డ్రైవర్లు ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. అందరూ కలిసికట్టుగా చేస్తేనే ఇది వచ్చిందండి. దానివల్ల అందరినీ పోస్టల్ ఇన్సూరెన్స్ కట్టుకోమని ఈ అవకాశం ఇచ్చిన గ్రూప్ సభ్యులందరికీ.
అది ఎంత కట్టాలో, దానివల్ల ఎంత కడితే ఎంత ఇది వస్తుంది?
వర్ధిల్లాలి ఆలాంధ్ర డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆలాంధ్ర డ్రైవర్ల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Okay, thank you. గత నెలలో All Andhra drivers and cleaners welfare association అయినటువంటి మన తోటి సభ్యుడు, తోటి డ్రైవరు సుధాకర్ గారు గత నెల 13వ తేదీ అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. యూనియన్లో మనందరితోటి ఒక సభ్యుడు జి సుధాకర్ గారు చనిపోయిన వెంటనే ఆయన్ని పరామర్శించడానికి వచ్చినప్పుడు ఆయనకి రాష్ట్ర కమిటీ నుంచి 5,000 రూపాయలు మట్టి ఖర్చుల నిమిత్తం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే, డ్రైవర్ అనేవాడు చావు నెత్తి మీద పెట్టుకుని వెళ్తుంటాడు. ఒక్కోసారి చావు గెలుస్తుంది, ఒక్కోసారి మనం గెలుస్తాం. ఈ పొజిషన్లో డ్రైవర్ వృత్తి ఈ విధంగా ఈ పొజిషన్లో ఉంది కాబట్టి మనం డ్రైవర్కి మనంతు సహాయం, మనం ఏదో ఒకటి మన యూనియన్లో ఉన్న సభ్యులకి ఏదో విధంగా సహాయపడాలనే ఒక ఉద్దేశంతో రాష్ట్ర కమిటీ నుంచి 5,000 రూపాయల ఆర్థిక సహాయం అందించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ కుటుంబ పరిస్థితి బాగలేని మరీ పేద కుటుంబం వల్ల మేము రాష్ట్ర కమిటీకి తెలియపరిచి, అదేవిధంగా నెల్లూరు జిల్లా కమిటీ సభ్యులు వాళ్ళందరితో తెలియపరిచి వాళ్ళ మేరకు ఒక నిర్ణయం తీసుకొని ఈ జిల్లా వ్యాప్తంగా ఇంకా అనేక జిల్లాల నుంచి కూడా పల్నాడు, తిరుపతి, ఇంకా చిత్తూరు,
Excuse me, DMR Rohi is calling you.
సరే.
ఒంగోలు, ప్రకాశం జిల్లా ఇలాంటి జిల్లాల నుంచి సహాయార్థం ప్రకటించడం జరిగింది.
నమస్తే చెప్పను.
తోటి మిత్రుడు, డ్రైవర్ మిత్రుడు చనిపోయినప్పుడు ప్రతి ఒక్క డ్రైవరు మేము ఉన్నామంటూ ముందుకొచ్చి సహాయం చేసిన ప్రతి ఒక్క డ్రైవర్కి, మిత్రుడికి All Andhra drivers and cleaners welfare association driver మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇదే ఇక్కడ సుధాకర్ వాళ్ళ ఇంట్లో ఉన్నా. Sharabat అన్న నేను అందరూ ఉన్నాం బాబు. సరే.
ఆయన కుటుంబానికి మేము ఆర్థికంగా వాళ్ళ పరిస్థితి బాగలేదు కాబట్టి వారికి గ్రూపుల్లో పెట్టి ప్రకటించడం జరిగింది.
ఆ,
ప్రకటించిన తర్వాత వారికి ఆర్థిక సహాయం అందించడానికి All Andhra drivers and cleaners welfare association Nellore జిల్లా కమిటీ తరపు నుంచి మేమందరం ఏడుకొచ్చి ఆయనకి ఆర్థిక సహాయం ఇచ్చేదానికి వచ్చామండి.
హలో హలో. ఆ, సరే సరే. ఆడబెట్టు బంక్ ఆడ.